హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఇంట్లో మనకి వంట రూమ్లో పురుగులు, సన్న పురుగులు, అటువంటి గాజు పురుగులు కానీ ఏవైనా మనకి బొద్దింకలు లాంటివి, బల్లులు కానీ తిరుగుతుంటే మీరు ఈ పచ్చిమిర్చి కాడలతోని, ఒక నిమ్మ చెక్కతోని, కలబంద, వెల్లుల్లిపాయ పొట్టు, ఈ వేస్టేజ్ అంతా కూడా మనం పడేయకుండా అప్పుడప్పుడు మనం స్ప్రే లాగా కిచెన్ రూమ్లో చెట్లకి కొడితే చెట్లకు ఉన్న పురుగులు కూడా పోతాయండి. ఇప్పుడు ఇవన్నీ మీరు రెడీగా పెట్టేసుకోండి. వెల్లుల్లి పొట్టు, పచ్చిమిర్చి కాడలు, నిమ్మకాయ, అలాగే మనకి కలబంద. ముందుగా నీళ్లు తీసుకోండి. అందులో నిమ్మకాయని రసం పిండేసి ముక్కలుగా చేసుకోండి. ఇది ఎందుకంటే మంచి స్మెల్ కోసం అండి. ఈ మూడు వేస్తే మనకి 3 రోజులు అలాగే ఉంచడం వల్ల కొంచెం మనకి స్మెల్ అన్నది బాగుండదు. అందువల్ల నిమ్మకాయ వేసుకోండి. ఆ తర్వాత కలబందని చిన్న చిన్న ముక్కలుగా వేసుకోండి. ఇవన్నీ వేసి దీంట్లోనే వెల్లుల్లి పొట్టు, మనం వెల్లుల్లిపాయ తీసి వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, పడేయకండి. పడేయకుండా కొన్ని రోజులు ఒక 3 డేస్ కానీ 4 డేస్ కానీ స్టోర్ చేసి ఈ పొట్టుని దాచిపెట్టేసి, అలాగే పచ్చిమిర్చి కాడలు అప్పటికప్పుడు మనం ఫ్రెష్వి తీసుకొని ఇవి ఒక 20 కానీ 30 కానీ ఉంటే ఆ పచ్చిమిర్చి కాడలు ఇవన్నీ కూడా ఒక గిన్నెలో వేసి మీరు 3 రోజుల వరకు ఈ నీటిని అలాగే ఉంచేయండి. 3 రోజులు ఉంచడం వల్ల కొంచెం మనకి ఇందులో మంచి మెడిసిన్ అన్నది తయారవుతుంది. ఇప్పుడు చూడండి, ఈ నీటిని ఇప్పుడు నేను ఎమ్మటే తీసాను. మామూలుగా మీరు ఇంట్లో వాడేటట్లయితే 3 రోజులు ఇలాగే ఉంచి మీరు ఈ నీటిని వడకట్టండి. మనకి ఈ పురుగులు బయటికి పోవడానికి ఏవైనా కొనాలంటే చాలా రేటు ఉన్నాయి కదండి. ఇంట్లో వేస్టేజ్తోనే ఇవన్నీ మనం ఇంట్లో ఉన్న బ్యాక్టీరియాని పంపించేయచ్చు. ఇప్పుడు మీరు ఇలా వడకట్టండి. వడకట్టి ఈ నీటిని స్ప్రే బాటిల్లో వేసుకోండి. వేసుకొని చెట్లకు కానీ, అలాగే మనకి కిచెన్ రూమ్లో మూలలకి, అలాగే మనం కిచెన్ పైన మనకి ఫ్లోర్ ఉంటుంది కదండి, ఆ ఫ్లోర్ పైన కూడా స్ప్రే కొట్టేసి ఒక 1 అవర్ అలా ఉంచేస్తే పురుగులు అన్నవి బయటకు వెళ్ళిపోతాయి. మళ్ళీ తర్వాత మీరు డెటాల్తోని క్లీన్ చేసుకోండి స్మెల్ నచ్చకపోతే. కానీ ఇది చాలా పవర్ఫుల్, చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నీటిని ఇలా చెట్లకి కొంచెం తులసి చెట్టుకి వేయడం అంత మంచిది కాదు, కానీ కలబంద కూడా, లేదంటే నార్మల్గా మనీ ప్లాంట్ కానీ మందార పూల చెట్లు కానీ ఏవైనా ఉంటే ఇవి స్ప్రే బాటిల్లో ఈ వాటర్ వేసి స్ప్రే కొట్టండి. చాలా బాగా యూజ్ అవుతుంది మీకు. తప్పకుండా లైక్ చేయండి. Thank you అండి అందరికీ.